పాలమూరు-రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మళ్లీ రెండు టీఎంసీలతో చేపట్టేలా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇచ్చి తీరతారని, అలా చేస్తే భారాసను రద్దు చేసుకునేందుకు సిద్ధమా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారాస అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు సవాల్ విసిరారు. రాబోయే పంటకాలంలో వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని భరోసా ఇచ్చారు. నారాయణపేట జిల్లా మద్దూరు, నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్న సీఎం రేవంత్ విపక్షాల లక్ష్యంగా తీవ్ర విమర్శలు గుప్పించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం ఉమ్మడి పాలమూరు జిల్లాలో సుడిగాలి పర్యటన చేశారు. నారాయణపేట జిల్లా మద్దూరులో కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. అక్కడి నుంచి కొత్తపల్లి మండలం తిమ్మారెడ్డిపల్లిలో బాజోజీ జాతరలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హెలికాప్టర్లో నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లిలో జరిగిన కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభకు హాజరై ప్రసంగించారు. కేసీఆర్, డీకే అరుణ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు గుప్పించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా గెలిపిస్తే రాష్ట్రావిర్భావం తర్వాత ముఖ్యమంత్రిగా పాలమూరుకు చేసింది శూన్యమని ఆక్షేపించారు. పంద్రాగస్టులోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇచ్చి తీరుతానని, అలా చేస్తే భారాసాను రద్దు చేసుకునేందుకు సిద్ధమా అంటూ కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు రేవంత్ ప్రతి సవాల్ విసిరారు.
పంద్రా ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది. హరీష్ రావు అంటున్నాడు నిన్న, చేయకపోతే రాజీనామా చేస్తావా అని. నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా, పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ నేను చేస్తా, నేను రుణమాఫీ చేస్తే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా, సవాల్ను స్వీకరించు. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా. భూమి ఆకాశాలు తలకిందులైనా కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఊరేసుకొని సచ్చినా పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా. చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా, నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు. ఏ రైతు అధైర్యపడాల్సిన పని లేదు. నేను బ్యాంకు వాళ్ళకు కూడా చెప్తున్నా, రైతులకు నోటీసులు ఇస్తున్నట్ట డిసిసిబి బ్యాంకు వాళ్ళు, ఎవరు మీరు అట్లాంటి అతిగా వ్యవహరించొద్దు. మిర్చితో సహా అనా పైసతో సహా మీ పైసల్ని పంద్రా ఆగస్టు లోపల తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుంది. మీరు రైతులను ఎవరినైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి బ్యాంక్ అధికారులకు, కోఆపరేటివ్ బ్యాంకు అధికారులకు కూడా నేను స్పష్టంగా విన్నవిస్తున్నా. మాది జిమ్మెదారీ రైతుల తరఫున రుణమాఫీకి మీ అప్పు చెల్లించే, తెలంగాణ రైతులు పండించే వడ్లు కొనుగోలు చేయడమే కాదు, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మీ వడ్లు కొనే బాధ్యత మాది. ఎవరు వడ్లు పండించుకుంటారో మీరు పండించుకోండి అని చెప్పి నేను రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
నాగర్ కర్నూలు భారాస అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన ముఖ్యమంత్రి రేవంత్ విమర్శలు గుప్పించారు. తెలంగాణ ప్రజలు తిరస్కరించిన కేసీఆర్తో జతకట్టడం ఏమిటని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ పదేళ్లు సాగతీసిన కేసీఆర్ పంచన చేరారంటే ఆయన వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకమా చెప్పారని సీఎం డిమాండ్ చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు ఓటేస్తే అది కేసీఆర్ కు వెళుతుందని, ఆయన దాన్ని భాజపాకు అమ్ముకుంటారని ఎద్దేవా చేశారు.
మిత్రుడు ప్రవీణ్ కుమార్ ఎవరికైతే వ్యతిరేకంగా మీరు రాజీనామా చేసిండ్రో, ఎవరినైతే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తిరస్కరించి వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిర్రో, ఇవాళ నువ్వు మళ్ళా సమాధుల కాడ పోయి ఆ సమాధులకు పూల దండలేసి సమాధిలో పాతుకుపోయిన చంద్రశేఖరరావును ఎందుకు భుజాల మీద పెట్టి మోసుకొని తిరగాలనుకుంటున్నావు? నరేంద్ర మోడీ ఒక రకం మోసం చేస్తే చంద్రశేఖరరావు ఇంకొక రకంగా అన్యాయం చేశాడు. వర్గీకరణకు వ్యతిరేకంగా పదేళ్లు పనిచేసిన చంద్రశేఖరరావు పక్కన మీరు చేరి ఇవాళ మీరు ఓట్లు అడుగుతురు. ఇక భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రవీణ్ అయినా భరత్ కుమార్ అయినా ఎల్లయ్యకి ఎద్దు లేదంట, మల్లయ్యకు బండి లేదంట, ఇద్దరు కలిసి సిర్సనగండ్ల జాతర కోదామని మొక్కుకున్నారంట. ఇవాళ ప్రవీణ్ కు ఒకవేళ అప్పితప్పి మీరు ఓటేస్తే చంద్రశేఖరరావు తీసుకుపోయి నరేంద్ర మోడీకి తెగ నమ్ముకుంటాడు. ఇవాళ మనం అందరం ఏకమై కార్యోన్ముఖులమై మళ్ళీ రెండు టీఎంసీలతోని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పూర్తి చేసే బాధ్యత నాది. ఎన్ని వేల కోట్లైనా ఈ జిల్లాకు నీళ్ళిచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పూర్తి చేసి పాలమూరు రుణం తీర్చుకుంటా.
రేవంత్ రెడ్డి తిడుతున్నారని డీకే అరుణ అంటున్నారని, ఆమెతో తనకు పోటీ ఏంటో పంచాయతీ ఏంటో చెప్పాలన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మంత్రిగా ఉన్న అరుణమ్మ ఆనాడు మక్తల్ ఎత్తిపోతల పథకానికి కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా అడ్డుపడ్డారని మండిపడ్డారు. భాజపా జాతీయ ఉపాధ్యక్షురాలిగా ఉండి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేదో చెప్పారని డిమాండ్ చేశారు.
కొడంగల్ అభివృద్ధి మీద కక్ష కట్టి ఓర్వలేక దొంగ దెబ్బతీయాలని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి నాటకం ఆడుతుండ్రు. నేను సూటిగా ఆరోపణ చేస్తున్నా డీకే అరుణమ్మ మీద. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధమైన అడ్డం పెట్టి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి అడ్డుపడ్డది ఆ రోజు డీకే అరుణమ్మ. నేనేదో కక్ష కట్టిన అరుణమ్మ గారిని నేనేదో అవమానిస్తున్నాను అంటున్నారు. అమ్మ తల్లి, నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఇవాళ మాకు అవకాశం వచ్చింది చేసుకుందాం అంటే మళ్ళా నువ్వు నరేంద్ర మోడీ చేతిలో కత్తివై ఇవాళ మా పాలమూరు కడుపులో ఓడుస్తుంటే వద్దు తల్లి అని చెప్పిన. నాకు నీకు పోటేంది తల్లి? ఏంది నీ దగ్గర ఉన్నదేంది? నేను ఆశించేదేంది? నీ సొంత గద్వాలనే మన ఎన్నికల్లో నువ్వు పోటీ చేయలేదు, నీ పార్టీ తరఫున పోటీ పెడితే నీ సొంత ఊర్లోనే డిపాజిట్ పోయినాక, నీ సొంత ఊర్లోనే నీ సొంత పార్టీ ఆగమాగమైనాక నేను ఆవిడ మీద ఎందుకు బాధపడతా, లేకపోతే ఆవిడ మీద ఎందుకు కోపం పడతా?
పాలమూరు జిల్లాలో తనకెవ్వరూ శత్రువులు లేరని, పోటీదారులు లేరని స్పష్టం చేసిన రేవంత్ ఉమ్మడి జిల్లాను సమగ్రాభివృద్ధి చేయడమే తన జీవిత లక్ష్యమని వివరించారు.